అరణ్యకాండము 55వ సర్గము. రావణుడు సీతకు తన సౌధమును చూపుట. మిక్కిలి బలిష్ఠులైన రాక్షసులను ఎనమండ్రను పంపి దిక్పాలురను జయించిన వాడగు ఆ రావణుడు తనలో కృతకృత్యుడనైతినని బుద్ధిహీనుడై తలంచెను. తరువాత మన్మధుని తీక్ష్ణములైన పుష్పబాణములచే కొట్టబడిన వాడై తపించుచు దేవేంద్రునే దండించిన వాడగు రాక్షసరాజు తన యాజ్ఞచే నామెను సేవించియున్న రాక్షసీ గణముచే కూడియున్నదియు కన్నీరు కారుచున్న కనులు గలదియు వంచిన ముఖపద్మము గలదియు పెనుగాలిచే కొట్టబడిన తెప్పవలే అతివ్యాకులనైన బుద్ధిగలదియు తన ముఖము చూపనిచ్చగించని లక్ష్మివలేనున్నదియు నగు సీతను గాంచెను. వేట కుక్కలు తనను చుట్టుముట్టి అరుచుచుండగా నివ్వెరపాటు నుండి బాధ చెందుచున్న మృగములకు దూరమైన ఒంటరి ఆడలేడిని బోలుచు త్రాచుపాము వలె దీర్ఘ నిశ్వాసములను నిగడించుచున్న సీతను బలాత్కారంగా పట్టుకొని తన నగరు అందమును చూపుటకై లాగుచు తీసుకుని వెళ్ళుచు వేలకొలది స్త్రీలతోడను విలువైన రత్నములతోడను ప్రకాశించుచున్న మేడలను మిద్దెలను నగరులను వివిధ వర్ణములతో ముద్దులు మూటగట్టుచున్న పక్షులను గల ఇంటిలో స్ఫటిక నిర్మితములను రజత నిర్మితములను దంత నిర్మితములను కనక నిర్మితములను నై వైడూర్యములతో వజ్రములతో మనోహరములైన స్తంభములు గలదియు బంగారు తోరణములు గలదియు అయిన మేడమెట్లెక్కి సీతాదేవితో ఆ రాక్షసుడిట్లనెను: ఇవే చూడుము సీత, బంగారు పూత పూసిన దంతములతో చేయబడిన కిటికీలను. ఓ భామ, అదిగో చూడుము, మనోహరమైన కాంతిచే చంద్రుని జయించడు ప్రదేశములను. ఓ ముద్దలారా, అటు చూడుము, మనోహర జలకేళులందాసక్తములైన హంస సమూహములను. ఓ చానా, ఇటు చూడుము, ఇంపు సొంపులు నీనుచున్న ఈ క్రొత్త క్రొత్త ఉద్యానవనములను. చూచితివా ఆ సరస్సుల అందచందములను? అందమైన చిలకల గుంపు చేసెడు రొదలు వింటివా? అన్ని చోట్లను వికసించిన పుష్పములు గల వృక్షములు సంతోషమును కలిగించుచున్నవి. ఇంకనైనను నీ మంకుపట్టును విడువుము అని చెప్పుచు తన భవనముల యొక్క అందమును సీతకు కనిపింపజేసి ఆమెనింకనూ మోసగించుటకు మరల ఇట్లనెను: ఓ జానకి, 32 కోట్ల రాక్షసులు నన్నెల్లప్పుడూ విడువక కొలుచుచుండెదరు. ఓ సీత, ఇంతమంది నేలుచు నేను ప్రభుత్వము నొంది తినని తెలియము. సేవలు చేయుట యందొక్కొక్క పనికి ఒక్కొక్క 1000 మంది రాక్షస శ్రేష్ఠులు బాలురు వృద్ధులుగాక ఇక్కడనున్నారు సుమా. ఓ చంచలములైన కనులు గలదానా, ఈ శ్రేష్టమైన మందిరములను, ఈ సాటిలేని పూజ్యమైన రాజ్యమును, నా ప్రియ భార్యలు వేల కొలది మందిని మరియు నా జీవితమును నీ ఆధీనము చేసెదను. ఇన్నిటికీ నీవే ఇప్పుడే రానివి కమ్ము లెమ్ము. ఏల విలపించెదవు? నన్ను భర్తగా చేకొనుము. ఏల ఇట్లు అంతులేని తాపముతో నేర్చెదవు? నా మాటలను లాలనతో ఆదరింపుము. ఓ విలాసిని, ఇదియే మేలైన మార్గము. ఆలస్యమేలా? వ్యర్థమైన ఆశలతో ఏమిటికి తపింతువు? ఓ బాలిక, పుష్పబాణుని బాణములచే కొట్టబడిన నన్ను త్రోసిపుచ్చుట నీకు న్యాయమైన పనియా? నల్ల కలువల వంటి నేత్రములు గల ఓ సీత, 100 యోజనముల విస్తీర్ణము కలిగి భయంకరులైన వేల కొలది రాక్షసులచే నిండియున్న లంకాపట్టణమునేమని తలంచితివే? దీనిని ఇంద్రాదులగు దేవతలు గాని ఇతర రాక్షసులు గాని సమీపింపనైన జాలరు. నా యొక్క బలమునకు యుద్ధమునందు యక్షులు దేవతలు మొదలైన వారెవ్వరునూ సాటిరారు సుమా. ఓ భామా, రాముడు రాముడని ఒక రాజ్యము లేని వానిని, దేబెను బిచ్చగానిని, అల్పమైన తేజస్సు గల వానిని గూర్చి పలుమారులు అనేక విధములుగా తలచి ఏడ్చదవేలనే నీకు యోగ్యుడగు భర్తను నేను. నన్ను భజింపుము. ఓ జానకి, ఈ యవ్వనము శాశ్వతమా? ఓసి పిరికిదానా, హాయిగా నన్ను కలియుము. ఓ సుందరి, రఘురాముని చూచెదనని ఏటికి వట్టి ఆశ పెట్టుకొందువు? ఈ చోటును మనస్సుతోనైనను ప్రవేశించి నిన్ను చూచుట వాని తరమా? ఆకాశమునందు నిరాఘాటముగా వేగముగా సంచరించు గాలినెవ్వరు త్రాటితో గట్టగలడు? ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలలను పట్టుట వశమా? చంచలమైన కన్నులు గలదానా జానకి, వినుము. నా యొక్క బాహు సమూహముచే రక్షింపబడుచున్న నిన్ను పరాక్రమముతో నన్ను గెలిచి తీసుకొని పోవువాడి లోకమునందు లేడు. దేవతలను చరాచర జీవకోటులన్నీయు నీకు సేవలు చేయును. ఈ రాజ్య సంపదతో కూడా నన్నేలుకొనుము. ఓ లలనా, అనుమానంతో కూడిన భయమేమిటికి? ఈ లంకారాజ్యమునంతకు పట్టాభిషిక్తురాలివై ఏలుము. సౌఖ్యములు కలుగునట్లుగా నీ సేవకునిగా నన్ను స్వీకరింపుము. పూర్వము నీవు చేసిన పాపము వనవాసంలో కలిగిన బాధలతో నివర్తించినది. నీవు చేసియున్న పుణ్యముల యొక్క ఫలితములు నీవు అనుభవింపదగిన సమయము సమీపించినది. బంగారు రంగు శరీరము గలదానా, మనమిద్దరము ఇచ్చట వచింపరాని సుఖ క్రీడా చాతుర్యముతో ఈ చందనమును పూసుకుని, ఈ పూమాలలు ముడుచుకొని, ఈ అందమైన బంగారు భూషణములను ధరించి సుఖింతమా. ఓ సుందరి, ఇది పుష్పకమను పేరుగల గొప్పదైన విమానము, సూర్యకాంతితో ప్రకాశించున్నది. నా అన్నయ్య అయిన కుబేరు నోడించి దీనిని తెచ్చి తిని. ఇది మిక్కిలి మనోహరమైనది. ఓ చానా, సుందరమైన దానియందు ప్రవేశించి ఇద్దరము ఎంతో గొప్పవైన సుఖభోగములను అనుభవించుచూ నుందుమా. నీ ముఖము పద్మశోభకు నిలయమైనది. అది ఆ ముఖము యొక్క ముద్దులకు అందము నీ రోదనముచే ఇప్పుడు చెడిపోయినది. నీ మనస్సునందలి విచారమును వదిలి నన్ను దయతో నేలుము అని ఈ విధముగా రాక్షసరాజు పలకగా సీతాదేవి తన చీరకొంగుచే ముఖమును కప్పుకొని కన్నుల నీరు దారులుగా కారుచుండగా నిశ్చేష్టయేయుండెను. అది చూచి రావణుడు భూపుత్రితో నిట్లనెను: సీతాసతి, ధర్మలోపమగునను ఆలోచనతో కలిగిన సిగ్గు చాలును, ఊరకే ఏడ్వవలదు. ఇందు ధర్మలోపమేదియో చెప్పుము. ఋషీశ్వరులైనను వైవకృతమై వచ్చు వాటిని తన మనస్సులందు గణింపకుందురా? మైథిలి, పలుమాటలేలా, నా మాట వినుము. ఓ జానకి, నీ పాదపద్మముల యొక్క ధూళి నా శిరస్సునకు తిలకము కావాలనని కోరుచున్నాడను. ఓ చంద్రానన, నిన్ను బతిమాలెదను, నన్ను దయగల మనస్సుతో ఏలుము, నీ సేవకుడను.
పుష్పశరుని బాణములచే ఆర్తినొంది ఇట్టి దీనాలాపముల నాడితిని. ఓ జానకి, రావణుడొక స్త్రీ యొక్క పాదం పట్టి నమస్కరించునా అని ఈ విధముగా దశముఖుడు సీతతో పలికి ఈ వనితామణి ఇక నాకు దక్కినదని యమపాశములచే కట్టబడిన వాడే మనస్సునందు సంతోషించెను. అరణ్యకాండము 55వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.